జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళుతూ వెళుతూ మొత్తంగా ఆరోగ్యశ్రీనైతే ఎత్తేసి వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు తాజాగా ఆరోగ్యశ్రీ పెండింగ్ బిల్లులు ఉన్న నేపథ్యంలో మేము ఆరోగ్యశ్రీలో సేవలు అందించలేమని ప్రైవేటు ఆసుపత్రులు మొత్తం కూడా ఆ ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి అయితే ఒక లేఖ అయితే రాయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఈ 5 ఏళ్లలో దాదాపుగా ఐదోసారు ఆరోసారు. ఎందుకనంటే ఇటీవల గత 2 ఏళ్ల నుంచి ఆ పెండింగ్ బకాయిలు పెరిగిపోవడంతో బకాయిలు చెల్లించలేదని మేము సేవలు నిలిపివేస్తామని వీళ్ళు లేఖ రాయటం, ఏదో మొక్కుబడిగా 5 కోట్లు 10 కోట్లు విడుదల చేసి వాళ్ళ నోరు మూయించటం, లేదు గట్టిగా మాట్లాడితే ఆసుపత్రుల లైసెన్సులు రద్దు చేస్తామని చెప్పి వేధిస్తామని చెప్పి బెదిరించటం, దీంతో ప్రైవేట్ ఆసుపత్రులు సరే నయానో భయానో సచ్చినట్టు చేసుకుంటూ వచ్చాయి. అయితే ఇప్పటికే గతంలో 3 సార్లు కూడా ఈ నెల ఆల్రెడీ 2024 జనవరిలో ఒకసారి ఆల్రెడీ దీనికి సంబంధించి మేము సేవలు నిలిపివేస్తున్నామని ప్రకటిస్తే కొద్ది బకాయి నిధులు విడుదల చేశారు. అలాగే 2023 నవంబరు అక్టోబరు సమయంలో కూడా ఒకసారి వాళ్ళు నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. సో తాజాగా కూడా మరొకసారి మేము ఆరోగ్యశ్రీ సేవలు అందించలేమని చెప్పి తేల్చి చెప్పారు. ఎందుకంటే నెలకి 300 కోట్ల చొప్పున సుమారు 4 నుంచి 5 నెలలు అంటే దాదాపుగా 1500 కోట్ల రూపాయల బకాయిలు జగన్మోహన్ రెడ్డి పెండింగ్ పెట్టాడు. వాస్తవానికి గతంలో ఏంటంటే ఎన్నికలు కూడా అమల్లోకి రాకముందు ఆ 2-3 నెలలకి 5-6 నెలలకు ఒకసారి ఇచ్చినప్పుడు కానీ అది చెల్లుతుంది. ఎందుకంటే అప్పుడు పూర్తి స్థాయి ఆ ప్రభుత్వ అధికారంలో ఉంది, వాళ్ళు ఎలాగైనా వచ్చు బకాయిలను. కానీ ఇప్పుడు ఎలక్షన్ కూడా అమల్లో ఉన్న నేపథ్యంలో ఇలా బల్క్గా అన్ని నెలలకు కలిపి ఒకేసారి అయితే ఇవ్వడం కుదరదు. ఏ నెలల బిల్లులు ఆ నెలలు చెల్లించాలా. కానీ జగన్మోహన్ రెడ్డి సర్కారు గత నెల బిల్లులు గతంలో బిల్లులు చెల్లించకపోవడంతో పాటు ఇప్పుడు తాజాగా బిల్లులు కూడా చెల్లించకపోవడంతో కొన్ని ఆసుపత్రులు అయితే ఆ చేతులు ఎత్తేసి, ఎందుకనంటే పూర్తిగా ఆరోగ్యశ్రీ ఆధారంగా నడిచే ఆసుపత్రులు ఏదైతే ఉన్నాయో కొన్ని ఆసుపత్రుల్లో 95% ఆరోగ్యశ్రీ మీదే నడుస్తాయి. వాటికి ప్రత్యేకంగా ప్రైవేటుగా డబ్బులు ఇచ్చి చేయించుకునే పరిస్థితి ఉండదు, కేవలం ఆరోగ్యశ్రీనే ప్రధానంగా నడుపుతూ ఉంటారు. సో అలాంటి వాటికి ఏమవుతుంది, ఇప్పుడు ఆసుపత్రుల నిర్వహణ ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే బయట నుంచి వాళ్ళకి ఏమి అమౌంట్ వచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మిగిలిన ఆసుపత్రులు అంటే కొన్ని ఆరోగ్యశ్రీ ఉంటే కొన్ని అమౌంట్లు ఇచ్చి చేయించుకుంటారు, ఆసుపత్రి మెయింటెనెన్స్ నడుస్తుంది. కానీ ఆరోగ్యశ్రీని మాత్రమే నమ్ముకున్నటువంటి నెట్వర్క్ ఏదైతే ఉందో దానికి బిల్లులు చెల్లించకపోతే పరిస్థితి కష్టంగా మారుతుంది. ఆసుపత్రి అద్దెలు కట్టాలి, డాక్టర్లకు జీతాలు చెల్లించాలి, నర్సులకు జీతాలు చెల్లించాలి, దాని మెయింటెనెన్స్ కావాలి. సో ఇవన్నీ కూడా నడిచే పరిస్థితి ఉండదు. సో అలాంటి ఆసుపత్రులు ఇప్పుడు చేతులు ఎత్తేసాయి పూర్తిగా. జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకుంటాడు కదా, మా నాన్న తీసుకొచ్చాడని. సరే, సత్యం రామలింగరాజు తీసుకొచ్చినప్పటికీ కూడా దాన్ని మా నాన్న తీసుకొచ్చాడని చెప్పుకుంటాడు అనుకోండి. తీసుకొచ్చాడు, నేను దాన్ని గొప్పగా చేశానంటాడు. ఏం చేశాడు? ఆరోగ్యశ్రీని భ్రష్టు పట్టించాడు. నువ్వు ఆరోగ్యశ్రీలో ఏదైతే ఖర్చులు ఉన్నాయో 20 లక్షల వరకు చేయించుకోవచ్చు, 25 లక్షల వరకు చేయించుకోవచ్చు అన్నావు, బాగుంది. మరి ఆసుపత్రి చేసే ఆసుపత్రి లేదు, నువ్వు బిల్లులు చెల్లించకపోతే, బకాయిలు చెల్లించకపోతే ఏ ఆసుపత్రులు మాత్రం ఆరోగ్యశ్రీలో సేవలు చేయడానికి ఒప్పుకుంటే? మీకు తెలియని విషయం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా కొన్ని పెద్ద ఆసుపత్రుల్లో కొన్ని రకాల సర్జరీలు అవి చేస్తారు.
దానికి కూడా ప్రభుత్వం బిల్లులు చెల్లించాలా? ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా ఆరోగ్యశ్రీ కింద పెద్ద సర్జరీలు చేస్తే దానికి ప్రభుత్వం బిల్లులు చెల్లిస్తుంది. వాటిని ఆసుపత్రి డెవలప్మెంట్కి ఉపయోగిస్తాయి ప్రైవేట్ ఆసుపత్రులు, ఆ ప్రభుత్వ ఆసుపత్రులు. కానీ ఇక్కడ ప్రైవేట్ ఆసుపత్రులకే బిల్లులు చెల్లించట్లే. ఇంకా ప్రభుత్వ ఆసుపత్రులకు జగన్మోహన్ రెడ్డి ఆ బిల్లులు చెల్లిస్తాడు అనుకోవడం అవివేకం అవుతుంది. ఇప్పుడు తాజాగా వాళ్ళందరూ ఏమంటారు, ఆ గతంలో ఏదో నెత్తి నెరుగు కొట్టుకుంటే 50 కోట్లు విడుదల చేశారు. గతంలో 1000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి విడుదల చేయాలని చెప్పి వాళ్ళందరూ నోటీసులు జారీ చేస్తే 50 కోట్లు విడుదల చేసి వాళ్ళు నోరు మూయించారు, మేము త్వరలోనే విడుదల చేస్తామని. అదే కాకుండా ఏదైతే ఈ ప్యాకేజీ ధరలు ఉన్నాయో వీటిని కూడా పెంచాలని చెప్పి గతం నుంచి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు 2014లోను 15లోను ఒకసారి ఈ ప్యాకేజీ ధరలను చేంజ్ చేయడం జరిగింది. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసింది, దాదాపు 10 ఏళ్ళు అవుతుంది. సో కాబట్టి మళ్ళీ ఒకసారి మార్చాలని చెప్పి వాడు కోరుకుంటున్నారు. అందులో కరోనా తర్వాత రేట్లన్నీ కూడా పెరిగిపోయాయి, మనందరికీ తెలుసు. సో ఇటు ప్యాకేజీ ధరల గురించి మాట్లాడట్లేదు ప్రభుత్వం, అటు బకాయిలు చెల్లించడం లేదు. మరి మన 14,000 కోట్లు రైతులకు మేము ప్రజల ఖాతాలో వేయాలని చెప్పి హడావిడి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి సర్కారు ఎందుకు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించట్లేదు అంటే, ఆరోగ్యశ్రీలో సేవలు నిలిపివేసి పేద ప్రజలు ఎలా పోయినా వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయినా ప్రభుత్వానికి పట్టదు. ముందు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సింది విద్య, వైద్యానికి కదా. మీరు మరి అందులో వైద్యాన్ని ఎందుకు నిర్లక్ష్యం చేశారు? ఎందుకు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించట్లేదు? నువ్వు ఎంత గొప్పగా చెప్పుకుంటే మాత్రం ఏమైపోయింది? ఆరోగ్యశ్రీ అని 2014 నుంచి 19 వరకు ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించలేదని మేము సేవలు నిలిపివేస్తామని ఏ ఒక్క ఆసుపత్రి కూడా ఎప్పుడు చెప్పలా. ఏది 5 ఏళ్ల కాలంలో నువ్వు వచ్చిన 5 ఏళ్ల కాలంలో దాదాపుగా 5-6 సార్లు వాళ్ళు నోటీసులు ఇచ్చారు, మేము సేవలు నిలిపివేస్తున్నామని. అంతెందుకు, నీ కడప జిల్లాలోనే ప్రైవేట్ ఆసుపత్రులు బయట బోర్డు పెట్టాయి, ఆరోగ్యశ్రీ సేవలు ఈ ఆసుపత్రుల్లో నిలిపివేయబడ్డాయని. వాళ్ళనేమో భయపెట్టి అధికారులను పంపి భయపెట్టి బెదిరించి ఎలాగో మళ్ళీ వైద్యం చేయడానికి ఒప్పించావు. అంటే సొంత ఇలాకాలోనే ప్రభుత్వ ఆసుపత్రి, సొంత ఇలాకాలోని ప్రైవేట్ ఆసుపత్రులే నీకు వైద్యం చేయడానికి వచ్చుకోవట్లా. మీ నాయకులంతా ఏముంది, ఏదన్నా చిన్న దగ్గు వచ్చినా జలుబు వచ్చినా హైదరాబాద్ పరిగెడతారు, బాగానే ఉంది. మరి పేద ప్రజల పరిస్థితి ఏంటి? మీరు ఆంధ్రాలో వైద్యం చేయించుకోరు సరిగదా అంటే ఆంధ్రాలో ఉన్న ఆసుపత్రులకు బిల్లులు కూడా చెల్లించరు. సో దీంతో ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఎన్నికలు కూడా అమల్లో ఉన్నప్పటికీ కూడా ఇక బకాయిలు లేకుండా మేమైతే సేవలు నిలిపివేస్తున్నాము. మే 31 నాటికి పూర్తిగా ఆరోగ్యశ్రీ సేవలు రాష్ట్రంలో నిలిపివేస్తామని చెప్పి ఇప్పటికే ప్రైవేట్ ఆసుపత్రుల నెట్వర్క్ మొత్తం కూడా హెచ్చరికలు అయితే జారీ చేసింది. దీనికి సంబంధించి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఆ సీఈఓకి కూడా లేఖ అయితే రాసినట్టుగా చెప్తున్నారు. ఇతర ఉన్నతాధికారులు కూడా వాళ్ళైతే లేఖలు పంపడం జరిగింది. ఇక ఆరోగ్యశ్రీ ఆ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆ vidadala rajini గారు ఎక్కడున్నారో దేవుడికే తెలియాలి. ఎన్నికలకు ముందేమో హైడ్రామాలు నడిచినాయి, ఎన్నికల తర్వాత కంటికి కూడా కనపట్ల ఆవిడ. అసలు ఆవిడ ప్రస్తుతానికి సరే ఆపధర్మ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా ప్రస్తుతానికి కొద్దో గొప్ప ఆవిడకి బాధ్యతలు ఉన్నాయి. మంత్రిగా నేటికి ఆవిడ కొద్దో గొప్ప బాధ్యతలు ఉన్నాయి. సో ఇలాంటి సమయంలో అవసరమైతే ఆసుపత్రులతో మాట్లాడి వారికి నచ్చజెప్పి ఆరోగ్యశ్రీ సేవలు కొనసాగే విధంగా చేయాల్సిన బాధ్యత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆవిడకు ఉంటుంది. సరే, జగన్మోహన్ రెడ్డి ఎలాగంటే విదేశాలకు పారిపోయాడు కాబట్టి ఆ బాధ్యత vidadala rajini అన్న తీసుకోవాలి. సో ఆవిడ కూడా కనపట్ల. ఎన్నికలైన మన్నాడు నుంచి 13వ తారీఖు సాయంత్రం నుంచి ఆ vidadala rajini మిస్సింగ్ అని చెప్పి సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఆవిడ కూడా కనపడని పరిస్థితి.
అంటే మొత్తంగా ఆరోగ్యశ్రీ సేవలు మొత్తం కూడా నిలిచిపోయాయి. ప్రభుత్వం 1300 కోట్ల రూపాయల బకాయిలు, అంటే నెలకు యావరేజ్న 300 కోట్ల రూపాయల చొప్పున దాదాపుగా 4 నెలల నుంచి 5 నెలలు బిల్లులు చెల్లించకపోవటంతో ఇక ససేమిరా మేము వైద్య సేవలు చేయలేమని చెప్పి వాళ్ళైతే తేల్చి చెప్పడం జరిగింది. ఇప్పుడు పేదల్లో ఒక రకంగా భయం మొదలైంది. ఎందుకంటే అత్యవసర పరిస్థితి వస్తుంది, ప్రాణాంతకమైన విషయం ఉంటుంది, ఆరోగ్యశ్రీ లేదంటారు, మరి వాళ్ళు అప్పటికప్పుడు డబ్బు పెట్టే పరిస్థితి ఉండదు, అంటే ఆ ప్రాణాలు పోవటమేనా? మరి ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇప్పుడు ఆసుపత్రులను మనం నిందించడానికి ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు మొదటి నుంచి చెప్పుకుంటూ చెప్పుకుంటూ చెప్పుకుంటూనే వస్తున్నారు, మాకు బిల్లులు చెల్లించండి లేకపోతే ఆపేస్తాం, బిల్లులు చెల్లించండి లేకపోతే ఆపేస్తామని మొదటి నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. మరి మేము ఎంతో చేసామని చెప్పుకునే ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించలేదు అంటే ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చాడు జగన్మోహన్ రెడ్డి. వెళుతూ వెళుతూ ఆరోగ్యశ్రీ బకాయిలు పెట్టేసి వెళ్ళిపోయాడు. వాస్తవానికి ఇప్పుడు వచ్చే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి హయాంలో చేసినటువంటి వైద్యానికి ఖర్చులను వచ్చే ప్రభుత్వం చెల్లించాలంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బిల్లులు చెల్లించకపోవడంతో ఈ 1300 కానివ్వండి, 1500 కోట్లు కానివ్వండి రానున్న ప్రభుత్వం మీద భారంగా పడుతుంది. సరే, ఏ ప్రభుత్వంలోనైనా సాధారణంగా కొంత అనేది వెళ్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి దాదాపుగా 6 నెలలు ఏడాది పాటు బకాయిలు పెట్టేసి ఇప్పుడు కాంట్రాక్ట్ బిల్లులు కూడా అంతే కదా, పెండింగ్లు పెట్టేసి వెళ్ళిపోయాడు. ఆ బిల్లులన్నీ ఎవరు చెల్లించాలా? దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు పైగా వచ్చే ప్రభుత్వం చెల్లించాలా? సో ఇవన్నీ కూడా వచ్చే ప్రభుత్వానికి భారంగా మారుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి పనులు చేయించుకుని డబ్బులు చెల్లించలేక చేతులెత్తేసి ఈరోజు విదేశాలకు పారిపోతే ఆ బిల్లులు మొత్తం రేపటి రోజున రాబోయే ప్రభుత్వం చెల్లించాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది.